Nestham creations NTR Nagar shooting ప్రారంభోత్సవం.
ఇన్స్పెక్టర్, నన్ను రెచ్చగొట్టి నా దగ్గర మందగూడ సామగ్రి కాజేయాలని చూస్తావు కదూ? ఆ వీరభద్రాంతో చూసేదాకా నేను మీకు లొంగను.
Nestham creations NTR Nagar shooting ప్రారంభోత్సవం.
రే వీర రాఘవరెడ్డి, నే దొంగలా రాలా, దొరలా వచ్చా, నీ ఊరొచ్చా, నీ ఇంటికొచ్చా, నీ నట్టింటికొచ్చా. నీ అమ్మ నిన్ను నిజంగా రాయలసీమ గడ్డపై కని ఉంటే, నీ అబ్బ మొలతాడు కట్టి ఉంటే, నీ మూతి మీద మొలిచింది మీసమే అయితే నన్ను చంపరా రా.
Nestham creations NTR Nagar shooting ప్రారంభోత్సవం.
ఒరే భవానీ, ప్రశాంతంగా ఉన్న కాలేజీ వాతావరణాన్ని నీ రౌడీజంతో నీ గుండాయిజంతో కలుషితం చేస్తున్నా. ఇంకోసారి నీ మనుషులు కాలేజీ క్యాంపస్లో అడుగుపెడితే
Nestham creations NTR Nagar shooting ప్రారంభోత్సవం.
ఏడాదికి ఒకసారి 750 కోట్లు ఖర్చు పెట్టి ఎలక్షన్ జరిపించడానికి డబ్బు ఉంది, కానీ పేదవాడికి వైద్యం చేయించడానికి మాత్రం డబ్బు లేదు. ఏ పేదవాడికి రోగం రాకూడదా? వస్తే వాడికి చావే సరైన మందా? నో, పేదవాడి ప్రాణానికి విలువ ఇవ్వని ఏ ఒక్కరిని కూడా బతకనిచ్చేది లేదు. అందుకే any centre, any time, single hand Ganesh.
మా ఎన్టీఆర్ నగర్ చిత్రం షూటింగ్ ప్రారంభోత్సవానికి విచ్చేసిన పెద్దలకు, పాత్రికేయ మిత్రులకు మా కృతజ్ఞతలు. ఆల్ఫాన్సా కాంబినేషన్లో నలుగురు హీరోల ఇంట్రడక్షన్ సాంగ్తో ఈరోజు షూటింగ్ ప్రారంభిస్తున్నాం.
సిల్క్ స్మిత మళ్ళీ పుట్టింది. Thank you.
చిరు, ఒక ఆటోగ్రాఫ్ ఇవ్వా ప్లీజ్.
ఎక్కడా?
నా గుండెల పైన.
వద్దమ్మా
ప్లీజ్.
జజ్జనక ఏ జజ్జనక ఏ జజ్జనక ఏ జజ్జనక ఏ జనక జజ్జనక ఏ జనక జజ్జనక జనక జజ్జనక ఏ జజ్జనక ఏ జజ్జనక ఏ జజ్జనక ఏ జజ్జనక ఏ జజ్జనక ఏ జజ్జనక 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 జనక జజ్జనక జనక.
ట్యాంక్ చల్లగా నీళ్ళు చల్లండి. కమాన్, ఆగమంటుంటే.
దిగిందా మత్తు?
మత్తు కాదురా, గమ్మత్తు.
మళ్ళీ కలగన్నావా?
అవునరా, 70 mm కలను ఈస్ట్ మ్యాన్ కలర్లో DTS సౌండ్తో కన్నాను. ఆ కలలో ఓ కన్నెపిల్ల గుండెల మీద ఆటోగ్రాఫ్ అడిగింది.
గుండెల మీద చచ్చిపోతున్నాను బాబు మీ కళలతోటి. ఆండాలమ్మ వచ్చిందనుకో ఆటోగ్రాఫ్లు కాదు మనందరి ఫోటోగ్రాఫ్లు తీసుకెళ్లి పోలీస్ స్టేషన్ లో పెడుతుంది. చచ్చిపోతున్నాను బాబు మీ రూమ్మేట్ అయినందుకు.
బుజ్జే రెచ్చిపోకు, ఇది జోక్ కాదురా.
తర్వాత డైలాగ్ చెప్పు.
మే నలుగురం పెద్ద హీరో అయినట్లు, పెద్ద పెద్ద ప్రముఖులు వచ్చి క్లాప్ కొడుతున్నట్లు.
ఏది రామానాయుడు గారు, రామోజీరావు గారు? ఓరి నీ అబ్బా, ఆండాలమ్మ వస్తే క్లాపులు కొట్టడం కాదు, మన ఐదుగురికి గుండ్లు కొట్టించి ఈడ్చి తంతుంది.
పారిపోండి రే.
ఆగండ్రా, కదిలారంటే తిత్తులు కోస్తా.
నేను లేను.
ఎక్కడ్రా ఎక్కడ్రా నా అద్దె డబ్బులు?
మరే మరే ఆంటీ.
ఆంటీ అని పిలిచావంటే నరికేస్తా. నేను అసలే ఒసే రాములమ్మని. 16 ఏళ్ల వయసులో శ్రీదేవిని ముద్దుగా బేబీ అని పిలవండి.
అలాగే బేబీ. జస్ట్ ఓ 10-15 నెలలు గడువిస్తే మీ అద్దె మీకు ఇచ్చేస్తాం.
10-15 నెలల గడువా? చాలా తక్కువ గడువు అడిగావు. అంత తక్కువ గడువులో నా బాకీ ఎలా తీరుస్తావు నాయనా?
ఏముంది, chiranjeevi, బాలకృష్ణ, నాగార్జున, వెంకటేశ్వరతో సినిమాలు తీయాలనుకున్న నిర్మాతలు వాళ్ళ డేట్స్ దొరక్క మాతో సినిమాలు తీయకపోతారా? నీ అద్దె డబ్బులు నీ మొహాన్ని కొట్టకపోతామా?
ఏమిటి, నా అద్దె డబ్బులు నా మొహాన కొడతారా? ఒరే, మీ కంటికి నేను అడుక్కు తినేదానిలా కనిపిస్తున్నానట్రా? అమ్మో అమ్మో అమ్మో, ఎంత పొగర్రా మీకు!
అబ్బో
ఖాళీ చేయండిరా, నా ఇల్లు ఖాళీ చేయండిరా. ఒక్క నిమిషం కూడా ఈ ఇంట్లో ఉండటానికి వీల్లేదు.
అయ్యో
నన్ను మాట్లాడతారా?
అమ్మో.
ఎంత ధైర్యంరా మీకు?
ఆంటీ ప్లీజ్ నా మాట విను.
ఒంటరి ఆడదాన్ని, మగ దిక్కులేని పసిదాన్ని అద్దె డబ్బులు ఇవ్వకుండా నాకు ద్రోహం చేస్తారట్రా? మీ తల్లో పేలు బడా, మీ కాళ్ళు ముళ్ళు దిగా, మీ ముక్కుకు దిప్పడం బట్ట, మీ
కొన్ని అవయవాలు మాత్రం వదిలేండి ప్లీజ్.
వినరా భారత వీర కుమార అండాలమ్మ చరిత, వీధి వీధిన మారుమోగుతున్న వీరనారి చరిత. అరే మాధురి దీక్షితు మరదలు, ఐశ్వర్యరాయి చెల్లెలు, అరే విజయశాంతి సౌందర్యలు ఈమె ముందు వేస్టురా. అరే రంభా రోజా రమ్య కృష్ణలు చిన్నబోయినరురా. తరగిడ తరగిడ తౌం తత్తరిగిడ తరగిడ తౌం తత్తరిగిడ తరగిడ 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 తౌం.
రే, మనం పెద్ద హీరోలు అయ్యేటప్పుడు, పెద్ద పెద్ద బిల్డింగులు కట్టేటప్పుడు, కొత్త కొత్త కార్లలో తిరిగేటప్పుడు.
నాకా నమ్మకం లేదు.
మీరంతా ఏవో కానీ నేను మాత్రం chiranjeevi గారంత గొప్ప అనవుతాను, నాకు ఆ నమ్మకం ఉంది.
అయినా ఆల్రెడీ మనలాగే ఉన్న హీరోలు ఫీల్డ్ని దున్నేస్తుండగా వాళ్ళకి జిరాక్స్ కాపీలు అయిన మనతో ఫీల్డ్కి పని ఏంట్రా?
ఒరేయ్, స్టూడియోలోకి రానియరు, డైరెక్టర్లను కలవనియరు, ఇక సినిమాలో వేషాలు ఎలా దొరుకుతాయిరా? ఆహా, ఏ అదృష్టం, ఏం స్టారు.
మీలాగా మేము హీరోలు అయ్యేది ఎప్పుడు?
మీ బొమ్మల మా బొమ్మలు కూడా ఇలా వాల్ పోస్టర్ మీద కనిపించేది ఎప్పుడు?
అచ్చం మీలాగే పుట్టాం, మీ అదృష్టంలో కొంచెం మాకు పంచండి.
ఏయ్, నీకే లేశముందా?
లేదు సార్.
మరి ఎందుకు తింటున్నావురా? ఇదేమైనా అన్నదాన సత్వం అనుకున్నావే?
3 రోజుల నుంచి ఏమీ తినలేదు సార్, బాగా ఆకలేస్తుంది.
నీ కాకలేస్తే గేడబెడతారు తింటానికి ఇదేమైనా నీ బాబుగారు సొమ్ము అనుకున్నావురా? పరా పో. ధోని అవ్వ, ప్రొడ్యూసర్లకి ఇల్లీగల్ గా పుట్టినట్టు అడ్డంగా తింటారు బేకారిగాళ్ళు. ఏంద్రా గట్లా చూస్తావు? చల్, మంది సొమ్ము తినే కంటే గా బాయిలో పడి సావరాదురా. ధోని అవ్వ, చీము నెత్తులేని బతుకులు. చల్ బే చల్.
అటు ఎటు లేదు పాటైనా పాడు బ్రదర్, ఈ ఫిలిం నగరులో నా వీధి వీధి నీది నాదే బ్రదర్.
రేయ్ నోరు ముయిరా, అసలే మూడు బాలే కల్లాడుతుంటే మధ్యలో నీ పాటలతో చంపేస్తున్నావు కదరా.
ఏంటి?
రంగు పాదొద్ది, రంగు పాదొద్ది, రంగు పాదొద్ది, రంగు పాదొద్ది, రంగు పాదొద్ది,
అరే అటు చూడండి రా,
రంగు పాదొద్ది, రంగు పాదొద్ది, రంగు పాదొద్ది.
ఆయన ఏవిఎస్ కదూ?
అవునరా.
రంగు పాదొద్ది, రంగు పాదొద్ది, రంగు పాదొద్ది, రంగు పాదొద్ది, రంగు పాదొద్ది, రంగు పాదొద్ది, రంగు పాదొద్ది.
రండ్రా.
అయ్యా,
సార్ నమస్కారం సార్.
నమస్కారం సార్.
ఎవరిని?
మిమ్మల్ని
నన్నా?
మిమ్మల్ని సార్.
సార్ మీరు సినిమా యాక్టర్ ఏవిఎస్ గారు కదూ?
Yes yes,
మీరంటే నాకు చాలా ఇష్టం sir.
me action అంటే నాకు చాలా ఇష్టం sir.
thank you very much, thank you, thank you, thank you.
me direction చాలా బాగుంటుంది సార్. సార్ ఇంతకుముందు మీరు సూపర్ హీరోస్ అనే సినిమా చేశారు కదా, మళ్ళీ ఇప్పుడు ఏదైనా చేస్తున్నారా సార్?
Yes, అంటే అంతకుముందు సూపర్ హీరోస్ చేశాను కదా, ఇప్పుడు డూపర్ హీరోస్ చేద్దాం అనుకుంటున్నా.
సూపర్ హీరోసా? అయితే ఆ సినిమాకి మేమే కరెక్ట్ హీరో సార్.
ఎలా?
నేను డూపు chiranjeevi.
ఎస్, వావ్,
నేను డూపు బాలకృష్ణని.
నేను డూపు నాగార్జున
ఓ Wonderful.
నేను dupe Venkatesh.
మీ అందరూ డూపులే కాబట్టి డూపర్ హీరోస్ కు మీరే heroes.
Thank you sir.
Congratulations, God bless you.
Thank you sir, thank you very much.
వెంటనే వెంటనే ప్రొడక్షన్ స్టార్ట్ చేద్దాం, షూటింగ్.
Thank you
ఇప్పుడు హీరోయిన్స్ ఎవరైతే బాగుంటుందా అని. ఇప్పుడు నీకు సౌందర్య అయితే ఎలా ఉంటుంది?
sir.
Sir sir
చాలా thanks sir.
అంత రియాక్షనా? నీకు రమ్యకృష్ణ ఓకేనా?
మీ ఇష్టం సార్.
నా ఇష్టం కాదు, ఆ అమ్మాయి ఇష్టం. కొంచెం వెనక్కెళ్ళు. నువ్వు రామ్మా.
సార్ నాకు సిమ్రాన్ సార్.
నీకెవరు కావాలి? ఓ కలిసి ఉందో నా కాంబినేషను. అయ్య బాబోయ్, నువ్వురా.
దారా
నీ సంగతి ఏంటి?
Anjala Zaveri sir.
Wow, Samarasimha Reddy దబ్బా అన్నయ్యా. ఓకేనయ్యా, చాలా బాగుంది. ఇప్పుడు హీరోయిన్స్ తో మాట్లాడేసి అడ్వాన్స్ అగ్రిమెంట్ తీసేసుకుందాం. నో ప్రాబ్లం, డబ్బు గురించి నేను చూసుకుంటానయ్యా. సరే కానీ ఏమిటి ఇందాక నుంచి మాట్లాడుకున్నాం? ఇగో మీరు ఏమి అనుకోకపోతే ఒక కూల్ డ్రింక్ ఒకటి ఎవరైనా పరిగెత్తుండి వెళ్ళి.
Sir sir
sir sir sir మీరు డబ్బులు ఇవ్వడం ఏంటి సార్?
అది ఇష్టం ఉండవు. ప్లీజ్.
ఏం కావాలన్నా సరే మేము తెస్తాం సార్.
ఆగండి సార్, ఆగండి, మేము తెస్తాం కదా.
మమ్మల్ని అడగండి సార్.
నా దగ్గర కూడా లేవయ్యా.
ఏంటి సార్ మీరు?
డబ్బులు తీరా, తొందర తొందరగా.
Okay okay okay.
Sir అరటిపండు సార్.
ఒకటి Open చేయి.
Sir cool drink sir. Okay sir.
Thanks. అది ఎవరికి? నోట్లో పెట్టు, వెలుగుంచు.
మీకే సార్.
Thanks.
Sir tea sir.
Okay, తిరుపతి నోట్లో పెట్టు, నోట్లో పెట్టు.
Sir cool drink sir.
ఓకే.
సార్ మన సినిమాకి మ్యూజిక్ డైరెక్టర్ ఎవరు సార్?
ఎస్, అదే ఆలోచిస్తున్నా. నలుగురు పెద్ద హీరోలు కాబట్టి ఒక మ్యూజిక్ డైరెక్టర్ కాకుండా నలుగురు మ్యూజిక్ డైరెక్టర్ అయితే ఎలా ఉంటుంది?
సార్ నలుగురు మ్యూజిక్ డైరెక్టర్స్ ని ఇంతవరకు ఎవరూ పెట్టలేదు సార్.
మనం కూడా పెట్టాం, మనం మాత్రమే పెడతాం.
సార్ ఇంతకీ మ్యూజిక్ డైరెక్టర్ ఎవరో చెప్పనే లేదు.
మ్యూజిక్ నీకెవరైతే ఇష్టం
నాకు అన్నయ్య మణి శర్మ.
పెట్టేసుకో. నీకు Confirmed, నీకు
Annamayya Keeravani.
పెద్దన్నయ్య కోటి సార్.
ఫిక్స్డ్. నీ సంగతి Agreement చేసేసుకో.
Raja SA Raj Kumar sir.
మన సినిమాకి డాన్స్ మాస్టర్ ఎవరు సార్?
అదే ఆలోచిస్తున్నానయ్యా, అసలు మన సినిమాకి డాన్స్ మాస్టర్ లేకుండా ఉంటే ఎలా ఉంటుందా
సార్
అంటే, మీ నలుగురికి డాన్స్ వచ్చు కాబట్టి అసలు డాన్స్ మాస్టర్ తో పనే ఉంది. మీకు డాన్స్ రాదా?
వచ్చు
మరి
వచ్చండి వచ్చు.
సార్, నువ్వు అనని చేసి చూపిస్తాం.
ఇంకే. 1 2 3 4. High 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 high.
Very good, very good, బాగా తీశారయ్యా. Okay okay okay. మీకు రన్నింగ్ డాన్స్ వచ్చా?
Running dance?
Yes.
Break dance గురించి విన్నాం,
స్నేక్ డాన్స్ గురించి,
డిస్కో డాన్స్ గురించి విన్నాం,
ర్యాప్ డాన్స్ గురించి విన్నాం.
మరి రన్నింగ్ డాన్స్ గురించి
నేను వినలేదు. నేను విన్నాను, నాకు తెలుసు. ఏం లేదయ్యా, రన్నింగ్ డాన్స్ అంటే రన్నింగ్ చేస్తూ డాన్స్ చేయటం, డాన్స్ చేస్తూ రన్నింగ్ చేయటం అంతే అనమాట. మీకు ఎవరికి అర్థం కాలేదా? నేను చూపిస్తాను చూడండి. అలా జంచక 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 జై జంచక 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 జై జంచక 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 జై జంచక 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 జై. కమాన్, ఏది మీరు చేయండి. 1 2 3 4. జంచక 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 జై జంచక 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 జై జంచక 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 జై జంచక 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 జై జంచక జంచక జై జంచక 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 జై జంచక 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 జై జంచక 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 జై.
ఏయ్, ఏవిఎస్ ఎక్కడరా?
ఇక్కడ.
అక్కడ ఉన్నానేంట్రా?
ఎస్. నువ్వు డూపు chiranjeevi, నువ్వు డూపు బాలకృష్ణ, నువ్వు డూపు నాగార్జున, నువ్వు డూపు వెంకటేష్, నేను డూపు ఏవిఎస్.
ఏయ్, రంగు పడుద్ది.
ఏయ్, టంగు తెగుద్ది.
ఏయ్.
ఓ.